ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆధారం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ఈరోజు ఇరవైవ రోజు ఇరవయో పాశురం మనం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పా మాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லோ சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ముప్పత్తు మూవరమరర్కు ముప్పత్తు మూవరమరర్కు ముప్పత్తు మూవరమరర్కు మున్షెన్రు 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 కప్పం తవిర్కుం కలియే కప్పం తవిర్కుం కలియే కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ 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 செப்பமுடையாய் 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 திரளுடையாய் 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 செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் துயிலெழாய் துயிலெழாய்.
శెప్పెన్న మెన్ములై శెప్పెన్న మెన్ములై శెప్పెన్న మెన్ములై శెవ్వాయ్ శిరుమదుంగుల్ శెవ్వాయ్ శిరుమరుంగుల్ శెవ్వాయ్ శిరుమరుంగుల్ శెవ్వాయ్ శిరుమరుంగుల్. నప్పిన్నై నంగాయ్ నప్పిన్నై నంగాయ్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెళాయ్ తిరువే తుయిలెళాయ్ తిరువే తుయిలెళాయ్. ఉక్కముం తట్టొళియుం ఉక్కముం తట్టొళియుం ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై తందున్ మణాళనై తందున్ మణాళనై. ఇప్పోదే ఎమ్మై ఇప్పోదే ఎమ్మై ఇప్పోదే ఎమ్మై నీరాటేలో రెంబావాయ్ నీరాటేలో రెంబావాయ్ నీరాటేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైన్ చదువుతాను. ముప్పత్తు మూవ రమరర్కు మున్షెన్రు ముప్పత్తు మూవ రమరర్కు మున్షెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్. செப்பமுடையாய் திரளுடையாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய். செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்கல் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல். నప్పిన్నై నంగాయ్ తిరవే తుయిలెళాయ్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెళాయ్. ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై. పోదే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్ ఇప్పోదే ఎమ్మై నీరాట్టేలో రెంబావాయ్. ఇప్పుడు పాశురం మొత్తం కలిపి చదువుతాను.
ముప్పత్తు మూవరమరర్కు మున్ శెన్రు, కప్పం తవిర్కుం కలియే తుయిలలాయ్, చెప్పముడయాయ్ తిరలుడయాయ్, శెత్తార్కు వెప్పుం కొడుక్కుం విమలా తుయిలలాయ్, చెప్పన్న మెన్ములై செவ்வாய் சிறுமருங்குல், నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలలాయ్, ఉక్కముం తట్టొళిயும் తందున్ మణాళనై, ఇప్పోదే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఇరవయవ పాశురం. ముప్పత్తు మూవరమరర్కు మున్షెన్రు. ఓ కృష్ణ పరమాత్మ, ముక్కోటి దేవతలను స్మరిస్తూ దెబ్బలాడతారు గోపికలందరూ కూడా. లేవయ్యా, నువ్వు త్వరగా మాకు దర్శన భాగ్యం కలిగియవా? ఏంటయ్యా మేము ఎంత మేల్కొలిపినా నువ్వు లేవడం లేదు, మేమంటే మీకు లెక్కలేదా? ముక్కోటి దేవతలకు దేవతలకేమో ఆపద రాకముందే కాపాడుతావు నువ్వు. మేము మనుషులమనా లేక స్త్రీలమనే చిన్న చూప? ఎందుకయ్యా ఇంకా నీ దర్శన భాగ్యం మనకు కలిగించట్లేదు? ముక్కోటి దేవతలంటేనే నీకు ఇష్టమా? ఒక దేవతలను మాత్రమే అనుగ్రహిస్తావా? మమ్మల్ని అనుగ్రహించవా? లే స్వామి అని కృష్ణ పరమాత్మని గోదాదేవి అమ్మవారు మరియు గోపికలు వేడుకుంటున్నారన్నమాట. ముక్కోటి దేవతలు అంటే ఒక వర్గం. ద్వాదశాదిత్యులు పన్నెండు మంది, ఏకాదశ రుద్రులు పదకొండు, అష్టవసువులు ఎనిమిది మంది, అశ్విని దేవతలు ఇద్దరు, మొత్తం ముప్పై మూడు మంది. ఈ వీళ్లకు ఇంకా వీళ్ళందరినీ ఇంకా ఉన్న మిగతా దేవతలందరినీ కలిపి ముక్కోటి దేవతలు అని గోదమ్మ మనకు తెలియజేస్తుంది. ఏంటయ్యా స్వామి కృష్ణ పరమాత్మ, ముక్కోటి దేవతలనే ఇస్తావా అన్నా నువ్వు రావడం లేదు. మేమేమన్నా యుద్ధాలు చేయమంటున్నామా? రాజ్యాలు అడుగుతున్నామా? నిన్ను ఏమడిగి నగలు అడుగుతున్నామా? నిన్ను చూడాలంటున్నాం అంతే. అమ్మ అందాలు వర్ణిస్తూ కూడా నీవు అలాగే ఉంటున్నావు. ఎక్కడైనా అమ్మ సౌందర్యం వర్ణన వచ్చిందంటే అక్కడ భక్తి ప్రపత్తి ఉంటుందని చెప్తున్నాడు. కర్మ జ్ఞానం కలది అని అర్థం. అమ్మను ఎలా వర్ణిస్తున్నారు? అమ్మ అవయవాలు ఏది వర్ణించినా అది మనకొక జ్ఞానంగా సౌందర్యాన్ని వర్ణించినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. కర్మ జ్ఞానం కలది అని అర్థం చేసుకోవాలి. నేత్రాలు, నే అమ్మ నేత్రాలను వర్ణిస్తుంది అంటే భక్తి సిద్ధాంజనేయులని వర్ణిస్తున్నట్టు. భక్తి అనే కాటుకతోటి జ్ఞానము కలిగిన నేత్రాలు అని అమ్మ నేత్రాలను వర్ణిస్తున్నారు గోదాదేవి అమ్మవారు మరియు మిగతా గోపికలు. నడుమును గురించి ఏమని వర్ణిస్తున్నారు? వైరాగ్య సంపద. నడుము గురించిన వర్ణన కనుక మనం వర్ణించిన విన్న వైరాగ్య సంపద, వైరాగ్య భావం, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే నువ్వు కదా, మాకు ఏమీ వద్దమ్మా, ఒక్క విసనకర్ర అద్దం రెండే అడుగుతున్నాం. ఆ రెండు ఎందుకు అడుగుతున్నాం? విసనకర్ర మనలో ఉన్నటువంటి అహంకార మమకారాలు ఛేదించడానికి గుర్తుగా అవి మాకు ఇస్తే మేము స్వామితో స్నానమాడతాం. అద్దం, అద్దం ఎందుకు అద్దం ఎందుకు అడుగుతుంది? మన బొమ్మను అంటే ఆత్మజ్ఞానం, మన బొమ్మకున్న ఆత్మజ్ఞానం మనమేంటో మనకు తెలియజేసేది అద్దం. కావున ఈ రెండింటినీ ఇచ్చి స్వామిని మేల్కొల్పి మాతో పంపిస్తే మేము స్వామితో కలిసి స్నానమాడతాము అని గోదాదేవి మరియు గోపికలు ఈ పాశురంలో అమ్మవారిని వేడుకుంటున్నారు. ఇంకొకసారి మీకోసం నేను చదివి వినిపిస్తాను, నాతో పాటు మీరు కూడా చదవండి. ముప్పత్తు మూవరమరర్కు మున్చెండ్రు కుప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலலாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் தட்டொளியும் தந்துன்மணாளனை இப்போதே எம்மை నీరాట్టేలోరెంబావాయ్. ఈ రోజుతో ఇరవై పాశురాలు నేర్చుకున్నాము. ధనుర్మాసం ఇరవై రోజులు వచ్చాయి, ఇరవై రోజులు గడిచాయి.
మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం. ఇన్ని శ్లోకాలు విన్నారు కదా, ఏమనిపించింది మీకు, మీరు ఏం తెలుసుకున్నారు అది తెలియచేయండి. రేపు ఇరవై ఒకటవ పాశురం, ఇరవై ఒకటవ రోజు కాబట్టి ఇరవై ఒకటవ పాశురం నేర్చుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.